పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి ఈరోజు ఉగ్రవాదుల చేతలో అమానుషంగా దాడికి గురై అసూలు బాసినటువంటి మన జిల్లావాసి సోమశెట్టి మూధన్ గారి కుటుంబ సభ్యులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుని ఆదేశాలతో ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి ఏ సందర్భమైనా ఏ అవసరమైనా కూడా పార్టీ తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని వాళ్ళకి చెప్పమన్నటువంటి ఆదేశాలతో ఈరోజు గౌరవ సభ్యులు మా ఎమ్మెల్సీ గారు మేలుగు మురళి గారు సూలూరుపేట మాజీ శాసనసభ్యులు సంజయ్ గారు కావలి మాజీ శాసనసభ్యులు మా పార్టీ నాయకులైనటువంటి రామ్ ప్రతాప్ రెడ్డి గారితో ఈరోజు ఆ కుటుంబ సభ్యులని అందరినీ కలిసి వారికి మా సానుభూతి అదేవిధంగా వ్యక్తిగతంగా ఆ కుటుంబం ఎంతో పరిచయం ఉన్నటువంటి పరిస్థితి మాకు నెల్లూరు సుబేదార్పేటలో ఆ తల్లి ఆయన మధుసూధన్ గారి భార్య వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఉన్నవాళ్ళ సంగతి కూడా ఇప్పుడే తెలిసింది వాళ్ళ వాళ్ళందరూ కూడా మాతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు మా లాగా బతికిన వాళ్ళు ఈరోజు మాకు ఎంతో బాధాకరం అనిపించింది చూసిన తర్వాత మరి ఈరోజు ఏ అవసరమైనా సరే ఈ కుటుంబానికి వ్యక్తిగతంగా మేము అందరం కూడా పార్టీ తరఫునే కాదు వ్యక్తిగతంగా కూడా మా కుటుంబీకులైన వీళ్ళందరికీ కూడా అండగా నిలబడాల్సిన బాధ్యత మాపై ఉంది మేము తప్పకుండా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాం ఆ ధైర్యమే వాళ్ళకి ఈరోజు వసుధన్ భార్య గారికి వాళ్ళ కుటుంబీకులకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పార్టీయే కాదు యావత్ దేశం కూడా ఆ కుటుంబాలకి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఈ ఉగ్రవాదులు ఎవరైతే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దుష్టకార్యాన్ని యావత్ జాతి కూడా ఖండించినటువంటి పరిస్థితి ఈరోజు మేము అందరం కూడా ఈ ఉగ్రమోకల్ని ఏరిపారేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడతానున్నాం అదేవిధంగా వాళ్ళు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్ని కూడా ఈరోజు భారత జాతి యావత్తు కూడా కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తుందన్న విషయాన్ని మనవి చేస్తూ మా అందరి ప్రగాఢ సానుభూతిని ఆ కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ పార్టీ ఎల్లవేళలా వాళ్ళకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను